ఈ వర్షాలకి అంతా పొంగిపోతుంది వాగు. అవతల ఇవతల జనాలు రావడానికి కూడా లేదు. వర్షం నీరు అయితే చాలా ఎక్కువ వచ్చినాయి. అసలు ఇంకా అవతల ఇవతల పోనీకి, ఎక్కడన్నా పోనీకి, వేరే ఊరు పోనీకి, వేరే టౌన్ పోనీకి కూడా మొత్తం దారి వెంట నీళ్ళు అనమాట. అవతల జనం ఉన్నారు, ఇవతల రోడ్డుకు మొత్తం అడ్డంగా ప్రవహిస్తుంది ఈ నది. మొత్తం నీళ్ళే నీళ్ళే నీళ్ళమయంతో అయిపోయింది చూడండి. అసలు ఇంకా ఎక్కడికి పోనీకి లేదు జనం అయితే. మామూలుగా పక్ విలేజ్లలో అనమాట ఇది. వర్షం నీరంతా ఒక వంక అనమాట ఇది. ఎలా ఉందో చూడండి.
Hi hello welcome to my channel EstherThomas village vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. టుడే వ్లాగ్ వచ్చేసి వర్షం అయితే నిన్నటి నుంచి దుమ్ము లేపుతుంది అనమాట మా నంద్యాల ప్రాంతాలలో, రాయలసీమలో అంతట్లో పడుతుందిలే, మా సైడ్ అని కాదు. నిన్నటి నుంచి మొత్తం వర్షం వల్ల పిచ్చలు పిచ్చలు లేపింది. చూద్దురండి, అసలు వర్షాలు పడి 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 ఎంత రచ్చరచ్చ ఉందంటే. కొత్తగా వీడియో చేసే వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. వర్షం పడి చాలా ఇదే అయిపోయింది. నిన్నంతా వర్షమే కొట్టంగా కనిపిస్తుంది కదా. నిన్నంతా రెండు రోజులు పడేసరికి అంతా కారిపోయింది మొత్తం, ఏం లేదు. ఇంకా పైన పట్ట కూడా చినిగిపోయింది, మొత్తం కారుడే. బయట ప్రా ప్రాంతం ఎట్టుందో చూడండి. మా నాయన అయితే పొలం కాడికి పోయినాడు. ఏంటా పండు పడుకోలే లేదా? చలిచ్చినారా? చేను కాడికి అయితే పోయినాడు మా నాయన. వచ్చేళ్ళు అంతా నీళ్ళు వచ్చేసినాయంట. ఇంకా ఈరోజు కూడా కొంచెం ఎల్లడిచ్చింది ఈరోజు వాన. ఈరోజు పడింది అనుకో, ఇంకా ఈరోజు పడితే ఇంకా ఆల్మోస్ట్ మునిగిపోతుంది చేను. ముందే ఈ కాలువలు అయితే ఈ బయట బయట ఉన్న కాలువలు అంతా నిండిపోయినాయి నిన్న రాత్రి. రాత్రి అంతా వర్షం పడింది. హాయ్ చెప్పు. హాయ్, బాగున్నారా? ఈ కాలువలల్లో నిండిపోయినాయి నిన్నంతా. చేలు చూపిస్తా మా ఇంటికి వెళ్ళి. కడుపు నిండా అన్నం నేను ఒకటి బనానా తింటే బాగుంటుంది. పా ఏమి నువ్వు రోజు ఇంటికాడికి వచ్చావు, అతికే తెచ్చానావా? కోడితే సచ్చావు పా. పా వాకిలు తెచ్చింటే రోజు ఇంటికాడికి వచ్చేది అది కుక్క మాకంది. వాకిలు తెచ్చాము, ఇంకా మనుషులు ఉన్నారా లేదా అది చూసేలే, ఇంకా ఇంట్లోకి వస్తుంది. చూడండి చూపిస్తా. ఆ కుక్క వాంచాలి ఒకరోజు బాగా గట్టిగా వాంచి పడేస్తే ఇంక రాకుండా ఉంటుంది.
కెలియే కెలియే కడుపులో భోజనం పడింది, అందుకే పాటలు వస్తున్నాయి.
అక్క జాంకాయ.
ఏడన్నాయి జాంకాయలు ఏందో. వర్షం పడి అసలు వాతావరణం ఏం బాగాలేదు, అంతా బురద బురద చింపిరి చింపిరి. వద్దు నేను
అక్క ఏం తింటున్నావు?
కట్టం కూడా కట్ట
అట
సపరించాను, నా నోట్లో పప్పర్మెంట్ వేసుకున్నా.
అక్క నాకు
నీకు లేదు నాకు లేదు.
ప్లీజ్ అక్క కట్టి
చర్చ్ ఇది.
చర్చ్.
బరగొడ్లు అయితే పాపం రాత్రి వర్షానికి నిద్ర పోలే, అవి అటనే నిలబడి నిలబడే ఉన్నాయి, నిద్ర కూడా పోలే పాపం. అవి అయితే చూసిన నేను నిలబడుకొని ఉన్నాయి. అదే అతికెంపని అంటే. ఇది మా ఇంటి సైడు పరిస్థితి, లాస్ట్ మా ఇల్లు అనమాట. ఇప్పుడైతే టౌన్లోకి వెళ్ళాలా, టౌన్లో కొంచెం చిన్న పని ఉంది. టౌన్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళా వ్లాగ్ అనేది రన్నింగ్ అవుతుంది. ఈరోజు మామూలుగా అయితే చెప్పాలంటే వర్షాల వల్ల ఈరోజు వర్షం ఉంది. ఈ మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతుంది అనుకుంటా. మధ్యాహ్నం లోపు నేను టౌన్లోకి పోయి వచ్చే బతికిపోతా, లేదంటే తడిసిపోతా. చేను దగ్గరికి పోయినాడు మా నాయన, ఆడంతా మునిగిపోయిందని చెప్పినాడు. అవి నీళ్లు తెంచనీకి కూడా మొత్తం వర్షం నీళ్ళే. ప్రస్తుతానికైతే నేను మా ఫ్రెండ్ కాడికి పోయి తర్వాత నంద్యాలకు పోవాలా. ఒక్కనులను తాడిగే ఉత్త చిల్ల పిల్లోడు ఈ పిల్లోడు చిల్ల.
నా చేతిలో పోయినాయి
ఇది చూడండి నీళ్ళు.
ఇవే నీళ్ళు.
ఏం తెచ్చానావమ్మా?
బాగా జీవుతుంటుంది.
ఇది కూర్చున్నావు.
హాయ్ ఫ్రెండ్స్, అవి మీద కూడా జీవుతుంటది.
అది అట్ట చెప్పకూడదు, అర్థమైందా? ఒకసారి కూర్చోయాలి ఆడదానా.
ఇప్పుడు నా చేతులు ఎప్పుడు అక్కటింది.
కొత్తది కొత్త దానికి ఎప్పుడు పోతే చెలువని ఖర్చుకనికే.
సెల్లు కాదు ఇది స్టాండ్.
పాతదే ఇంకా పెట్టలే నేను, బుక్ చేయలే. పాప చిట్టి పిల్ల గుండె పిల్ల, నీ బిడ్డ ఫోటో పెట్టలే నేను.
ఇప్పుడే పెట్టాను, ఒక వన్ మంత్ టూ మంత్ అట్లా అయినాక అది చేసి పెట్టు. వన్ మంత్ అయినాక అప్పుడు పెడతా, బాగుంటుంది.
ఈ అబ్బా ఇదా
నేను ఒకసారి బ్లాగ్ పెట్టాను కదా హాస్పిటల్లో, ఆ పాప ఈ పాప. ఏయ్ సుల్లదానా కడుక్కొచ్చుకోపో.
నడుకు చెడ్డేసుకో,
సరే చూడండి.
చూడండి మా పిల్ల మాట్లాడుతుంది చూడండి, వాళ్ళు మాట్లాడుతుంది.
చెడ్డే రైమికి
స్టిక్ పట్టుకొని హాయ్ అండి ఏం చేస్తున్నారండి అదండి ఇదండి మాట్లాడుతుంది. చిన్న పిల్ల ఇది, నన్ను చూసి నేర్చుకుంది.
ఇదా
అతికెం పిల్ల, బాస్పల్లె పిల్ల.
ఏ వేసుకోమే పడు వేసుకోమే.
వేసుకో కానిచ్చి, మనం వీడియో తీద్దాం, వేసుకో కానిచ్చి.
వాళ్ళు చూస్తారు
పట్టుకోరా. I mean చూపెట్టాకు, I mean చూపెట్టాకురా, ఈ మీన్ చూపెట్టాకు.
ఎవరిని
పట్టుమే తొందరగా చేసుకోమే నువ్వు ఇటు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్.
ఇమ్మి ఇమ్మి తంపంది ఇమ్మి ఇమ్మి తంపంది.
మాట్లాడరా.
బాగా మాట్లాడితే చెల్లిచ్చా. ఓకే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? హాయ్ ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు, బోవ తిన్నారా?
హాయ్ ఫ్రెండ్స్, నేను బడికోను, ఎప్పుడు ఇంటికాడ ఆడికి తిరుగుతున్నాను.
బడికి పోదు, పిండి బడికి పోదు, ఏం పోదు.
అదో ఈ పిల్ల ఇది తీసుకుంటుంది చూడండి.
ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు. Hi friends. Hi friends చాయ్. Hi friends.
ఇంకా ఇంకా hi friends, welcome to
దిగాడు దాని అవుతావు నువ్వు.
my
అతికెం పిల్లలు వీళ్ళు చూడండి. పో సబ్బుతో మొఖం కడుక్కొచ్చుకోపో. నా ఎమ్మ రావాలంటే ముఖం కడుక్కొచ్చుకోవాలా, ఈడంటే పో చర్చికాడ.
వాడు తంతాడు తన్నానులే
వాడు రాడు పో, నువ్వు ఒక్కదానివే నా ఎమ్మడి.
నువ్వు ఒక్కదాని
పోకునంది పిల్లది ఇది. తొందరరా, నేను ఆడుకుంటా, తొందర పో పో నువ్వరా.
దా నేను నేను రాను ఎక్కంబడి. నువ్వు సబ్బుతో ముఖం కడుక్కొచ్చుకోపో, నేను ఆడుకుంటా.
అటనే చరామే ఊరికి, అటనే చరా, సబ్బుతో మొఖానికి వచ్చుకోపో. నేను ఈడనే కూర్చుంటా పో, నాకు లేట్ అవుతుంది మళ్ళా. సబ్బుతో మొఖానికి వచ్చుకోపో.
నీళ్ళు దాటి
దాటిరా,
తొందరగా
రెండు సార్లు కడుక్కో, రెండు
ఒక్కసారి
నీటుగా కడుక్కో, కాళ్ళు చేతులు కడుక్కో. ఈయనంటే పో, నువ్వు తొందర రాపో, మళ్ళా ఆటోలు ఉండవాడా.
నేను చెప్ అయిపోతే నేను చెప్తా పో.
రావా నువ్వు? మళ్ళా సబ్బుతో మక్కం కడుక్కొని తొందరరా. పోయిందా?
బామే.
ఊరు ఊరుకున్నాను పోనీలే. కానీ బొమ్మ ఈయనపో వెనకమ్మడి పడింది పిల్లది, అందుకే సబ్బుతో ముఖం కడుక్కొచ్చుకోపో అని చెప్పి పంపించిన. ఒరే తిక్క
పది అడుగుల దూరంలో
స్టాండ్కి వచ్చేసిన నేను, బస్ స్టాండ్కి వచ్చేసిన. కోయిలకుంట్ల బస్సు, కోయిలకుంట్ల బస్సు. అబ్బా.
అరగంట ఫోన్ చేస్తా మాట్లాడు.
రేపు ఇంటికాడనే లే, రేపు నెల వరకు ఇంటికాడనే అంట. అది ఓపెన్ అయితే దాంట్లో పోతా.
పొద్దున పది నుంచి ఐదు వరకు.
పంపించినారు. ఇదన్నది కూడా తొందరగా పెట్టమను. రెండో పంపించినారు ఇదన్న.
Oh my God.
చూసారు కదా, పంట పొలాలన్నీ కింద పడిపోయినాయి, అన్నీ కింద పడిపోయినాయి. ఆల్మోస్ట్ చేతికొచ్చిన పంట వర్షాలకి అంతా భూమి భూమికి ఆనుకుంది, నీళ్ళు ఎక్కువ వచ్చినాయి. ఎంత ఎంత నష్టం అంటే అంత నష్టం. పొద్దున్న వర్షం పడుతుంది కాబట్టి నేను స్కార్ఫ్ కట్టుకోయినా. ఇంటికైతే వచ్చేసిన, దారిలో ఉన్నా, మా ఇంటి దావలో ఉన్నా. ఆకలి అవుతుంది. ఆడ ఎగ్ రైస్ కట్టించుకున్నాను కానీ తినకుండా ఇంటి కాడ తిందామని వచ్చిన. బాగా తలనొస్తుంది. టౌన్లోకి వెళ్తే ఆల్మోస్ట్ నాకు తలనొస్తుంది, టౌన్లోకి పోతే తలనొస్తుంది, ఎందుకో ఏమో మళ్ళా. నిన్ను ఎందుకు ఇడిసిపోయినానంటే నువ్వు నంద్యాలకు నేను పోయేది యాడికి అనుకుంటున్నావో. నువ్వు నంద్యాలకు వచ్చి ఏం చేస్తావు?
ఎట్టక్క ఇటు ఎత్తుకొని దబడి మళ్ళా బర్ర
ఏడ్చిందా? ఏడ్చిందారా? నువ్వే ఏడ్పించుంటావు.
బటర్ఫ్లై బట్టి.
నంద్యాలకు పోయి వచ్చే నంద్యాలకు పోయి వచ్చినప్పుడల్లా తలనొస్తుంది నాకు. దేవుడా యేసయ్యా. అయితే వచ్చేసినానండి. వచ్చింది అదే లక్ష్మి, లక్ష్మి రాలే తీసుకోయిందా అవి జిరాక్స్లు?
వచ్చినారమ్మ. వీటికి రాలే ఇంటికాడికి. నాకు ఎక్కడ పోయిందియా?
ముందర పోతాను.
నంద్యాలకు పోతాను.
ఫోటో దిగవాలా?
దిగలేదు. దిగలేదమ్మా.
బాగా ఆకలిస్తుంది. ఆడనే తిందాం అనుకున్నా కానీ ఇంకా ఆడ తినబుద్ధి కాక ఇంటికి తెచ్చుకున్నా. పోయింది ఒక పనికైతే. వేడికి వేడి అడుగు పెడితే ఖర్చు. ఆడికి వచ్చేటప్పుడు డబ్బులు మిగులుతాయని గవర్నమెంట్ బస్సు ఫ్రీ టికెట్కి వచ్చినాం. ఫ్రీ టికెట్ అయితే మిలిగి డబ్బులు మిగులుతాయి. పోయేటప్పుడు ఆటో పోయినా ఇరవై రూపాయలు అయింది. బస్సుకు వచ్చానని ఇంకా అదే డబ్బులతో నేను ఎగ్ రైస్ తెచ్చుకున్నాను. గుమగుమలాడే ఎగ్ రైస్ బాగుంది. మొన్న తినింటే అందుకే మళ్ళీ ఆడనే తెచ్చుకున్నా. చూపిస్తా. ఇంకా కాలుతూనేంది. చాలా చెప్పా వాళ్ళు అప్పటికప్పుడు వేసి ఇస్తున్నారు. ఆడ కాలిపోతుంది బాగా, స్పైసీగా ఉందన్నమాట ఎగ్ రైస్. బా డబల్ ఎగ్ చెప్పిన. వావ్, వర్షాలు పడినప్పుడు ఇట్లా వేడి వేడిగా తింటే ఎంత బాగుంటుంది తెలుసా. వర్షాలు దుమ్ములు లేపుతున్నాయి ఈ మధ్య. కమ్మగా తిని బాగుంటుంది.
ఫోన్ చేయ ఫోన్
సూపర్ ఉంది ఎగ్ రైస్. ఏమహో ఎమ్మ ఏం పీకరో దుమ్ము లేపుతుందరో.
రమ్మనియా పాటకాలము పోయావు పరమేశ్వరుడు ఎక్కడన్నా పోతే ఏంది పడకనే పడతావు.
కడుపు నిండా అన్నం తిను, ఒకటి బనానా తింటే బాగుంటుంది. పా ఏమి నువ్వు రోజు ఇంటికాడికి వచ్చావు, అతికేం తెచ్చానావా? కోడితే సచ్చావు పా. పా వాకిలు తెచ్చి రోజు ఇంటికాడికి వచ్చేది అది కుక్క మాకంది. వాకిలు తెచ్చాము, ఇంకా మనుషులు ఉన్నారా లేదా అది చూసేలే, ఇంకా ఇంట్లోకి వస్తుంది. చూడండి చూపిస్తా. ఆ కుక్క వాంచాలి ఒకరోజు బాగా గట్టిగా వాంచి పడేస్తే ఇంక రాకుండా ఉంటుంది. కెలియే కెలియే కడుపులో భోజనం పడింది, అందుకే పాటలు వస్తున్నాయి.